ఒక జిల్లాలోని ఓ పాత పాఠశాల శ్రీ గరుడ శ్రీ విద్యాలయం. ఈ పాఠశాల అరవై ఏళ్ల చరిత్ర కలిగినది. పాతబడిన గదులు, శబ్దాలు చేసే తలుపులు, దోమలతో నిండిన లైబ్రరీ, మిగిలిపోయిన గంట గది ఇవన్నీ ఈ పాఠశాలను భయంకరంగా మార్చాయి. అయితే పిల్లలకు పెద్దగా తెలియదు. కాని ఓ నిబంధన మాత్రం ప్రతి విద్యార్థికి తెలుసు. సాయంత్రం ఆరు గంటల తరువాత పాఠశాలలో ఎవరూ ఉండకూడదు. ముఖ్యంగా గంట గదికి దగ్గరకి పోకూడదు. కాని ఎందుకు? ఎవ్వరు పూర్తిగా చెప్పరు. ఒకప్పుడు ఓ మాస్టారు ఆ గదిలో ఆత్మహత్య చేసుకున్నారు అని కొందరు, ఒక విద్యార్థి కనిపించకుండా పోయాడు అంటారు ఇంకొందరు. తేజ, రామ్, వెంకట్ వాళ్ళు మిత్రులు. వాళ్లకు ఆ పాత కథలు వినడం చాలా ఇష్టం. ఓ రోజు తేజ ఇలా అన్నాడు.
ఏంటి మిత్రులు, మనది భయపడే వయస్సు కాదు. గంట గది గోప్యం ఏంటో చూద్దాం. రాత్రి మనం ఒక టార్చ్ తీసుకెళ్ళాలి.
మా నాన్న ప్రిన్సిపాల్. నేను అర్ధరాత్రి పాఠశాలలో దొరికితే ఊరుకోడు. కానీ సరే, రహస్యమే కదా.
అదే రోజు రాత్రి ఏడు గంటలకు పాఠశాల వెనుకపక్క గోడ మీదుగా ఈ ముగ్గురు జంప్ చేశారు. చీకటి, గాలి, పాత చెట్లు, చుట్టూ నిశ్శబ్దం. తేజ చేతిలో టార్చ్ పట్టుకుని ముందుకు నడిచాడు. గంటగది తలుపు తడతడలాడుతోంది. గాలివీచే శబ్దంలో గడియారం మోగినట్లుగా వినిపించింది, కాని అది నిజంగా మోగలేదు.
ఇక్కడ వరకు రావడం ఎందుకు నిషేధమో అర్థమవుతుంది. చూడు, తలుపు తానే తెరుచుకుంటుంది.
అంతలో తేజ తలుపు తీయగానే లోపల చీకటి, టేబుల్ పైన పాత రికార్డు బుక్, గోడ మీద లలిత మేడం ఫోటో. దానికి రెడింక్తో అక్షరాలు. నా సమయం ఇంకా ముగియలేదు. రామ్ వణికిపోయాడు భయంతో.
ఇది జోక్ కాదుగా, ఎవరైనా ముందుగానే రాసి వదిలారా?
వాళ్లు లోపల చుట్టూ చూస్తుండగానే తలుపు మూసుకుంది. దానికి తోడు గడియారం టన్, టన్, టన్ అని మోగింది.
దీన్ని ఎవరు మోగించారు?
ఇంతలో ఒక శబ్దం వినిపించింది.
ఇక్కడి సమయం మీది కాదు, మీకు తిరిగి వెళ్ళే మార్గం లేదు.
వాళ్లకు భయమేస్తోంది. గదిలో తలుపులు లాక్ అయ్యాయి. గోడలు నెమ్మదిగా రక్తపు మరకలతో నిండుతున్నట్లు అనిపిస్తోంది. రామ్ ఏడుస్తూ.
దయచేసి మమ్మల్ని వదిలేయండి, మేము ఏమి చేయలేదు.
ఒక పొగలా ఆకారం కనిపించింది. ఇది లలిత మేడం ఆత్మ.
నన్ను చంపింది ఆ స్కూల్ నియమాలు. నేను పిల్లల్ని ప్రేమించేదాన్ని, కానీ వాళ్ళు నన్ను వేధించి చంపేశారు. నా పని ఇంకా పూర్తి కాలేదు.
మేడం, మేము మీ బాధ అర్థం చేసుకున్నాం. దయచేసి మమ్మల్ని వదిలేయండి. మేము మీ పేరు మీద లైబ్రరీ ఏర్పాటు చేస్తాము.
ఆ ఆత్మ కొంచెం నెమ్మదిగా మారింది. గదిలో వెలుతురొచ్చింది. తలుపు మళ్లీ తెరవబడింది. వాళ్ల ముగ్గురు బయటకు పరుగెత్తారు. రెండో రోజు స్కూల్లో టెన్షన్. కానీ తేజ, రామ్, వెంకట్ స్కూల్ ప్రిన్సిపాల్తో మాట్లాడి లలిత మేడం మెమోరియల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత నుండి ఆ గదిలోంచి శబ్దాలు రావడం ఆగిపోయింది. పిల్లలు అక్కడ బాగానే చదువుకుంటున్నారు.